హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి మంచి లొకేషన్ చూస్తాం మీకు. చూడండి లొకేషన్. ఇది చూసినావా ఈ పండ్లు? ఇది ఫ్రెండ్స్ పండ్లు కూడా చూస్తా లోన. ఓకేనా ఫ్రెండ్స్, మంచి లొకేషన్ ఇది. పైనాపిల్, ఇది మొత్తం పైనాపిల్ చెట్టే. ఆన్న చెట్టు దాకా మొత్తం పైనాపిల్ చెట్టే. మొత్తం పైనాపిల్ చెట్టే. ఇలా చూసినావా, ఎలకలు రాకుండా ఎలా పెట్టారు. మన రైతులకైతే ఇండియాలో మంచి పని అవుతాయి ఈ పైనాపిల్ చెట్టు. మొత్తం పైనాపిల్ లోపల చూస్తా పైనాపిల్ నీకు ఎలా ఉన్నాయి ఏం కథ. పైనాపిల్ చూస్తా, పెద్ద పెద్ద పైనాపిల్ కూడా ఉన్నాయి లోన. ఇగో ఈ లొకేషన్ చూడటం ఉంది. ఈ పైనాపిల్ చూస్తా లోన, పైనాపిల్ చెట్టులు, పైనాపిల్ చూస్తాను. ఇంకా మన రైతులకు వడ్ల పంట పెడితే ఎలకలు రావు వారికి, అలా పెట్టరు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది? ఇలా ఉంటుంది. మొత్తం చెట్టు పెట్టిండు మలాయలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మొత్తం మలాయలు చెట్టు పెట్టారు ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది. ఇది మొత్తం పైనాపిల్ చెట్టే. లోన చూస్తే లోనకి వెళ్తే ఇప్పుడు పైనాపిల్ చెట్టు చూడటానికి ఓన్లీ ఇది బయటనే కాంక్రీట్ పోసి మీద మాలు పోసి ఆ కంకర చూసిర్రా ఎలా చేసిర్రు. సైకిల్ చూసి, సైకిల్ ఇగో చిన్న సైకిల్, సైకిల్ చూడ ఎలా చేసిర్రు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా చూడండి ఫ్రెండ్స్ కంకర పోసి ఇది మొత్తం ఏంటి తెలుసా, ఇవి రౌండ్ వెళ్ళబెట్టినాయి బాటలు, మొత్తం గ్లాస్ బాటలు అలా పెట్టారు. చూడండి ఫ్రెండ్స్ ఈ పైనాపిల్ చెట్టు ఇగో, ఇది పైనాపిల్, మొత్తం పైనాపిల్ చెట్టు ఇవి. ఇలా ఎంట్రీ, ఇంకో ఇలా ఎంట్రీ ఇది. ఓకేనా ఫ్రెండ్, ఇలా ఎంట్రీ. వీణ, చిన్నది వీణ, పెద్దది వీణ, గడ్డలు ఇది. ఈ కింద కార్పెట్ వేసారు. ఆపిల్ హార్మ్ అన్నది. ఇది చూడు పైనాపిల్ పెద్ద చేసి పెట్టారు సిమెంట్ తోటి. కేలపండు, అరటి పండు. ఇంకో ఇలా చూడు మొత్తం సిమెంట్ చేసి పెట్టారు ఇవి. ఇవి ఇలా. ఇంకో ఫ్రెండ్స్ చూస్తా పైనాపిల్, ఇగో చూసారా పైనాపిల్ సార్ ఫ్రెండ్స్, ఇవి మొత్తం పైనాపిల్, ఇవి మొత్తం పైనాపిల్. జమడ చెట్టు, జమడ మోజమడ అంటారు దీన్ని, మోజమడ చెట్టు, కొబ్బరి చెట్టు ఇవి. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎలా ఉంది చూడండి. ఇది పైనాపిల్, ఇది పైనాపిల్ చూడండి, ఇగో ఇలా పైనాపిల్ ఇవి. ఇది మొత్తం పైనాపిలే. ఈ కొబ్బరి చెట్లు ఇలా చేసుకున్నారు పైనాపిల్ ఇదిగో. ఓకేనా ఫ్రెండ్స్ చూడండి పైనాపిల్ చూడండి, ఇంకా పండు వండలే, ఇంకో ఇది ఒకటి పండు వండి తిండిపోతాను ఆల్రెడీ. చూడండి ఇగో ఇది చూడండి, ఇగో ఇలా ఉంటుంది పైనాపిల్ ఇది. ఓకేనా ఫ్రెండ్, మొత్తం పైనాపిల్ తినిపోతున్నాయి ఇక అవన్నీ. తెంపలే అలా ఉంచేసారు. ఇది కొన్ని నింప పేరు చూడండి ఫ్రెండ్స్, మొత్తం పైనాపిల్. ఇవి దీనికి ఇత్తనం ఉండదు, పైనాపిల్ ఉండదు, ఇత్తనం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? పైనాపిల్ ఇత్తనం ఉండదు ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇది మొత్తం పైనాపిలే, మొత్తం పైనాపిలే ఇది. ఇది మొత్తం పైనాపిల్ చెట్టు, టోటల్ మొత్తం పైనాపిలే ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇవి దీనికి ఇత్తనం ఉండదు. ఓకేనా ఫ్రెండ్? ఇత్తనం ఉండదు దీనికి. చూడండి చెప్తే ఇప్పుడు దీనికి ఇత్తనాలు ఉండవు. చూసారా ఈ పక్క పొంటి పిల్లలు పుట్టిన చూసారా ఫ్రెండ్స్? ఈ పక్క పొంటి పిల్లలు ఇది ఇరవాలి, ఇది ఇరిసి భూమిలో పాతి పెట్టాలి మన్నులో, అప్పుడు చెట్టు లేస్తుంది. ఇలా మొత్తం అవే ఇవి పిల్లలు పుట్టిన చూసినా ఇగో చూడండి, ఇవి అవే మొత్తం పిల్లలు, ఇగో ఇవి అవే ఫ్రెండ్స్. ఇలా ఇరవాలి, ఇరిసి ఇలా ఇరిసి ఆ ముక్కలు భూమిలో నాటాలి, మన చెరుకు ముక్క నాటినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నాటితే ఇలా లేస్తాయి చెట్టు మొత్తం, ఇలా లేస్తాయి. ఓకేనా ఫ్రెండ్? ఇలా లేస్తాయి చెట్టు మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నాటినాయి అయిందో ముక్కలు. ఇగో చూసారా ఫ్రెండ్స్, ఈ ముక్కలు అవే ఈ నాటినాయి. ఇలా ఇసుక పేరు పండ్లు చూసారా? ఇగో ఈ ముక్క ఇసుక పేరు చూసినావా? సైడ్ ముక్క ఇసుక పేరు, ఇగో ఇసుకపోయి అలా పెడితేనే లేస్తాయి అవి. మొత్తం ఇసుకొచ్చి పెట్టినాయి. ఓకేనా ఫ్రెండ్? మొత్తం ఇసుకొచ్చి పెట్టినాయి ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది నా రూమ్ ముందట. ఓకేనా ఫ్రెండ్స్? నిడిచిపెట్టరా వీటిని. ఇది కూడా ఒకటి ఉంది పచ్చది, దీనికి కూడా ఇత్తనం ఉండదు. ఇది బాగుంది ఈ ఇత్తనం, ఇది నేను తేవాలనుకుంటున్నాను ఇండియాకి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈ చెట్టు తేవాలనుకుంటున్నాను నేను, బాగుంది, దేవుని దగ్గర పూజకు మస్తు ఉంటుంది ఇది. ఓకే ఫ్రెండ్, ఉంటా. ఈ ఫ్రెండ్స్ పనస పండు చూసారా? పనస చెట్టు ఇది. ఇది పనస పండు చూసిన ఎట్లా చూసినా పడిపోయింది ఒకరి కింద ఆల్రెడీ. ఇదిగో ఇదిగోండి ఎలా ఉంది చూడు పనస పండు చూడు ఫ్రెండ్స్. ఇగో ఇలా ఉన్నాయి పనస పండ్లు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పనస చెట్టు చూసారా ఎలా కాసింది చూడు పనస చెట్టు. చెట్టుకు మొత్తం కాసి కింద పడిపోయినాయి పండు పండు. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో పనస చెట్టు ఇది చూడండి ఎలా కాసింది చూడండి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మొత్తం పనస చెట్టు ఇది. ఇగో చూడండి. ఓకేనా ఫ్రెండ్? ఈ పనస చెట్టు చూడండి. ఇదిగో అది కూడా పనస చెట్టు ముందు. చూడండి ఎలా కాసిన పనస చెట్టు ఇది. చూడండి ఎలా దగ్గర దగ్గర గుత్తుల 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 గుత్తులు కాసినాయి, ఇగో గుత్తుల్లాగా చూడండి ఫ్రెండ్స్.
చూడండి చూడండి కింద పడిపోయినాయి ఇక పండు వండి. చూడండి ఎలా ఉన్నాయి ఇక చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఓకే బాయ్. ఉంటా మళ్ళీ చూడండి. Okay bye. Location ఇది చూసారా ఫ్రెండ్ ఎలా ఉంది ఈ లొకేషన్? ఇది లొకేషన్ ఎలా ఉంది చూడండి, ఇలా ఉంటుంది. మూడు తవ్వలు కలిసినాయి కాబట్టి ముందటి స్కూల్ ఉంది, ఇక్కడ 3-4 తవ్వలు కలిసినాయి కాబట్టి ఇలా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూసారా? ఇదిగో ఇది మనం వడ్ల పండు పెడితే రైతులకు వడ్ల పండు పెడితే ఇవి రావు, ఎలకలు రావు. ఇది ఏం తెలుసా ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ కొబ్బరి చిప్ప. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కొబ్బరి చిప్ప మాలేసి గమ్మేసి పెట్టి మాల పెట్టారు దాన్ని. కింద ప్లాస్టిక్ పైప్ ఇది మొత్తం కొబ్బరి చిప్పలే, కొబ్బరి చిప్పలు ఇవి ఇందులో వేసి పెట్టేసేది దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్? దాన్ని అందులో వేసి గమ్మేసి పెట్టారు. ఇగో ఇలా పెడితే పుట్టపుట్ట ఎలుకలు రావు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పెడితే దీని కొబ్బరి చిప్ప ఇది, ఈ పైప్ ఇందులో వేసేసి పెట్టేసారు దీన్ని, ప్లాస్టిక్ పైప్. చూడండి ఫ్రెండ్స్, ఈ కొబ్బరి చిప్ప కలర్ వేసి మీద కలర్ పెట్టారు బుట్టలాగా. ఈ వడ్ల పంట పెడితే రైతుకు అసలు ఇలా పెట్టినాం అనుకో ఎలుకలు భయపడతాయి, రావు. వర్షం కొట్టడానికి కానీ ఎలుకల వడ్ల పంటి. ఓకేనా ఫ్రెండ్? పాములు కూడా రావు. ఓకే బాయ్, ఉంటా మరే. నా వీడియో కామెంట్ చేయరి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయరు. ఓకే ఓకే my friend, ఉంటా మరే, సబ్స్క్రైబ్ చేయరి. Okay my friend, bye.